పశువులకు వచ్చేటప్పటికి మేపు అనేటువంటిది ఏ టైంలో ఉండాలి సార్? అంటే మేపు కొద్ది షేప్ అంటారు కదా,
వాటి బాడీ లెక్క ఏంటంటే హండ్రెడ్ కేజీ ఉంటే దానికి టెన్ కేజీలు కావాలండి. ఇది కూడా ఇది కూడా ఏం కంపల్సరీగా ఆ ఫుడ్ పెట్టాలి వాటికి. అదే అనేది మన పందిలా బలిసిందంటారు, అది ఇంకా అట్టా బలిసిపోద్ది కానీ అది ఇంకా కట్టదు, వేస్ట్ అయిపోద్ది, వస్తాయండి.
గొడ్డు సమస్యలు. మేపు యాజమాన్యం అనేటువంటిది సీజన్ బట్టి, చలికాలం కానీ వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ ఏమైనా సీజన్ బట్టి మనం మేపే విధానం ఏమైనా మారుతూ ఉంటుందా ఏంటంటే?
స్పీడు మారదండి. మా వాటికి వచ్చేసరికి గ్రాస్ వానాకాలం ఒక టైపు, ఎండాకాలం అట్లా మారదు. ఇంకా ఎప్పుడు అన్నీ గ్రాస్ ఒకటే గ్రాస్. అవి ఇప్పుడు జొన్నలు ఉన్నాయండి, తొంభై రూపాయలు ఉన్నాయి కేజీ.
అవును.
ఆ తొంభై రూపాయలు పెట్టి దానా వేస్తే మనం ఇంకా మనం ఉన్నది కూడా అమ్ముకోవాలి మొత్తం. అట్లా అని చెప్పి వాటిని మేపకుండా అయితే ఉంటున్నాం మనం.
ఓకే, ఒక పశువుకి దాణ మనం అయితే మూడు పూట్ల, మనం ఆంధ్ర తెలంగాణ ఇండియాలో నా రెండు మూడు సార్లు మూడు పూటలు తింటాం. పశువులకు వచ్చేటప్పటికి డైట్ దాని మే మేపు అనేటువంటిది ఏ టైంలో ఉండాలి సార్? అంటే మేపు కొద్ది షేప్ అంటారు కదా, మేపు ఏ టైంలో ఉండాలి?
అయితే
వాటర్ కానీ ఎంత పుష్కలం పెడతారు? మీరేం చేస్తారు చెప్పండి?
అంటే అదే కట్టేసి ఉంటే వాటర్ కంపల్సరీ త్రీ అవర్స్కి ఒకసారి వాటర్ ఇవ్వాలండి. మాకు ప్లస్ ఏంటంటే మాకు ఓపెన్ గ్రాస్ వల్ల మార్నింగ్ పొద్దున్నే దానా వేస్తాం. మామూలుగా పాలు తీసేటప్పుడు దానా వేస్తాం కదా, ఇంకా తొమ్మిదింటికి వెళ్ళిపో బయట పడి తాగి వెళ్ళిపోతాయి. పొలంలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఆడ మోటార్ ఉన్నదని అక్కడ నీళ్ళు పక్కనే నీళ్ళు ఉంటాయి. వాటికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పోయి అయ్యే వాటర్ తాగుతాయి, మనం పెట్టే పని లేదు. ఈవినింగ్ మళ్ళీ రాంగలోనే అన్నిటికీ వాటర్ పెట్టేస్తాం. రావడంతో వాటర్ పెట్టేసి ముందు అన్నీ క్లీన్ చేసేస్తారు. క్లీన్ చేసి పా పాలు తీస్తాం. పాలు తీసాక దానా పెట్టేసి దానా తిన్నాక ఇంకా నైట్ ఎండుగడ్డేసేస్తాం.
ఓకే.
అయితే సగటునప్పుడు వాటికి వచ్చేసరికి ఏంటంటే అండి కంపల్సరీగా థర్టీ ఫైవ్ కేజీస్ కంపల్సరీ కావాలండి. వాటి బాడీ లెక్క ఏంటంటే హండ్రెడ్ కేజీ ఉంటే దానికి టెన్ కేజీలు కావాలండి. అదే టూ హండ్రెడ్ కేజీలు ఉంటే ట్వంటీ కేజీలు కావాలి. టెన్ పర్సెంట్ అండి.
దాని బాడీలో టెన్ పర్సెంటేజ్ దాణా.
టెన్ పర్సెంట్లో దానికి మేత ఫుడ్ కావాలి. ఏ జంతువుకి ఇప్పుడు మన దూడ కావచ్చు, పెద్ద కావచ్చు, అయితే కంపల్సరీగా ఆ ఫుడ్ పెట్టాలి వాటికి. అది ఎక్కువ కూడా తిన్నా వేస్ట్. ఇంకా వాస్తవంగా అదే ఫుడ్ పెట్టాలి. కొన్ని ఎంతమంది అంటే ఇంకా తింటున్నాయని పెడతా ఉంటారు, బాగా అదే అనేది మన పందిలా బలిసిందంటారు, అది ఇంకా అట్టా బలిసిపోద్ది కానీ అది ఇంకా కట్టదు, వేస్ట్ అయిపోద్ది, వస్తాయండి.
గొడ్డు సమస్య. ఓకే.
విపరీతమైన బలం వచ్చినా కూడా వేస్ట్ అవుతాయండి.
ఆ!
నార్మల్గా ఉన్నది ఎప్పుడు కరెక్ట్గా ఉంటుంది.
ఆ!
అందుకని అది థర్టీ లెక్కదండి. యావరేజ్ మనకి థర్టీ ఫైవ్ కేజీలు అండి.
ఆ!
దాంట్లో కంపల్సరీ థర్టీ కేజీస్ పచ్చి గ్రాస్ ఇవ్వాలి, ఫైవ్ కేజీస్ ఎండు మేత ఇవ్వాలి. దీని తోడు మళ్ళీ దానా ఉంటుంది, దానా ఫైవ్ కేజీలు పడుతుందండి యావరేజ్గా. అటు ఇటు అటు ఇటు అప్పటికే ఫార్టీ కేజీలు అయిపోతుంది, అది సరిపోతుంది దానికి.
ఓకే. ఆ!
ఇంకా
ఈ మేపు యాజమాన్యం అనేటువంటిది సీజన్ బట్టి, చలికాలం గానీ, వర్షాకాలం గానీ, ఎండాకాలం గానీ, ఏమైనా సీజన్ బట్టి మనం మేపే విధానం ఏమైనా మారుతా ఉంటదా ఏంటండి? ఒకసారి మీరేం చెప్తారు?
అయితే చలికాలం అయితే కొద్దిగా ఎండు గ్రాస్ కంపల్సరీ కావాలండి. వాటికి చలికి నైటు చలికి తట్టుకోలేవు.
హ్మ్.
నైట్ టైంలో ఎండు గ్రాస్ వేస్తే ఏంటంటే కొద్దిగా ఈ నవిలితే దవడలు ఆడేస్తాయి కదా, ఆ చలి అనేది కొంచెం ఫ్రీ అయిపోతుంటాయి.
తగ్గిద్ది. ఆహా!
అదే వర్షం మామూలుగా అయితే చలికి వణుకుతూ ఉంటాయి.
ఆ!
అది మనం గడ్డి వేయడం వల్ల ఏమైందంటే ఇంకా మేత తింటూ ఉంటాయి కదా, ఏ మన చేతులు కనుక రుద్దుకుంటే హీట్ ఎక్కినట్టు అట్లా వాటికి ఎండు గ్రాస్ వేయటం వల్ల మంచిది.
ఆ! ఆహా!
కంపల్సరీ ఎండు గ్రాస్ అయితే చలికాలం కంపల్సరీ కావాలండి. జీర్ణక్రియ కానీ అన్నిటికీ ఎండు గ్రాస్ కంపల్సరీ డైలీ కంపల్సరీ పది కే పది కేజీలు పెడితేనే అరుగుదల బాగుంటుందండి, లేకపోతే అంత కరెక్ట్గా ఉండదు. అచ్చం పచ్చి గ్రాస్ వేసినా కూడా బాగోదు, ఎండు గ్రాస్ అనేది కంపల్సరీ.
ఆ! ఓకే. ఇది ఎదకొచ్చింది కానివ్వండి, చూడిది కానివ్వండి, వర్షాకాలంలో ఎదుర్కొనేటువంటి పిల్లలు లేగలు గాని, పేయలు గాని, వర్షాకాలంలో ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటాయి సార్?
అట్లా ఇబ్బంది ఉండదండి ఈ కరెక్ట్గా ఉంటే.
హ్మ్.
అట్లా వర్షాకాలం అయితే ఇబ్బంది, ఎండాకాలం అయితే ఇబ్బంది, అట్లా ఏమి ఉండదు మరి.
హ్మ్.
ఆ ప్రా ఆ ప్రాబ్లం
చలికాలం. అంటే మనకు జలుబులు, రొంపలు ఇట్లాంటివి వస్తా ఉంటాయి. వాటిలో కూడా అలాంటి సమస్యలు ఏమైనా కొత్త గడ్డి మేపడం వల్ల గాని, పచ్చి గడ్డి.
అట్లా అదే గడ్డి దాన్ని మేత మారిపోతే ప్రాబ్లాలు వస్తాయండి మనకి.
ఆ!
పీడ్ల మేత వల్ల ఏంటంటే ఎప్పుడూ ఒకటే మేత, ఇంక దాంట్లో అవి డైలీ అన్ని రకాలు తింటాయి.
హ్మ్.
దాంట్లో పీడు ఇప్పుడు అదే పాము కట్టేసి ఉంటే ఏంటంటే మనం పచ్చి గ్రాస్ కొన్ని రోజులు మేపుతాం, తగ్గిపోతే అచ్చం ఎండు గ్రాస్ మేపుతారు.
హ్మ్.
కొంతమంది అయితే పాములు లోన కట్టేస్తారండి.
ఆ!
పచ్చిగడ్డి ఎక్కువ ఉన్నప్పుడు అచ్చం పచ్చిగడ్డి మేసేస్తారు, అప్పుడు ఎండుగడ్డి మేపరు.
ఆ! ఆ!
అది కొద్దిగా అయిపోంగలో అచ్చం ఎండుగడ్డి మేపుతారు. అట్లా మేతలు మారిపోతాయి. మన వచ్చేసరికి ఏమిటంటే ఎప్పుడు ఒకే మేత, కాబట్టి ఏంటంటే బీడు ఉంది మాకు ట్వంటీ ఏకర్స్.
ఆ! ఓకే.
ఆ పొలంలో మొత్తం డైలీ తిరుగుతాయి. ఇంక ఇప్పుడు మూడు వందల అరవై రోజులు దాంట్లోకి వెళ్ళిపోతాయి.
ఆహా!
ఇంక వాటరు రెండు మోటార్లు ఉన్నాయండి, ఇంక వాటర్ వదులుతాము.
ఆ!
ఒక పక్కన నడుస్తుంటే ఒక పక్కన మేస్తా ఉంటాయి. ఇంకెప్పుడు వాటికి ఇంకా గ్రాస్ మారదు, అన్ని రకాల గ్రాస్ దాంట్లో ఉంటుంది.
ఆ! ఆ!
తెలియదు మా వీటిలో అన్ని రకాలు పుట్టింది కదా, డైలీ అన్ని రకాలు తింటాయి అవి.
ఆ! ఆహాహా!
ఇంక దాంట్లో పీడు మారదండి. మా వాటికి వచ్చేసరికి గ్రాస్ వానాకాలం ఒక టైపు, ఎండాకాలం అట్లా మారదు.
ఆ!
ఇంకా ఎప్పుడు అన్నీ గ్రాస్ ఒకటే గ్రాస్.
ఆహా! సూపర్. ఆ! సరే ఇప్పుడు మళ్ళీ కందిపప్పు అంటారు, మినపప్పు అంటారు, శనగపప్పు అంటారు, పల్లి ఇయన్నీ.
దానాలు వచ్చేసరికి చాలా రకాలు ఉన్నాయండి. కందిపొట్టు ఉంది, శనగపొట్టు ఉంటుంది, పత్తి చెక్క ఉంటుంది, శనగ చెక్క ఉంటుంది, నూనె చెక్క ఉంటుంది, ఉలవలు ఉంటాయి, జొన్నలు ఉంటాయి, అట్లా రకరకాలు ఉంటాయండి.
ఆ! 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 ఆ!
ఒక్కొక్కళ్ళు ఒక్కో టైప్లో పెడుతూ ఉంటారు.
ఇవి మీరేమి ఇవ్వరా మీరు?
ఇవన్నీ ఇస్తే మంచిది వాస్తవం, జొన్నలు ఉలవలు అన్నీ ఇస్తే మంచిది.
ఆ!
కానీ మనకి అంత ఆదా ఉండదు కదా ఇక్కడ.
ఓకే.
అవి ఇప్పుడు జొన్నలు ఉన్నాయండి, తొంభై రూపాయలు ఉన్నాయి కేజీ.
హ్మ్. అవును.
ఆ తొంభై రూపాయలు పెట్టి దానా ఇస్తే మనం ఇంకా మనం ఉన్నది కూడా అమ్ముకోవాలి మొత్తం. ఇంకా అట్లని చెప్పి వాటిని మేపకుండా అయితే ఉంటలే మనం.
అవును. అవును.
వాటికి ఏదో కనుక మనం వాటికి మనకి తక్కువ రేట్లో ఏమొస్తాయో చూసుకోవటం.
ఆ! మంచిది తీసుకో.
సోయా సోయా కూడా వాస్తవంగా రేట్ ఎక్కువేనండి.
ఆ!
అయితే ఉన్న వాటిల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంది ఏంటంటే సోయానండి.
ఓకే.
అయితే ఇప్పుడు దా ఇవన్నీ రేట్లు పెరిగిపోయాయి కానీ సోయా వచ్చేసరికి ఇప్పుడు నలభై రూపాయలు నలభై ఐదు రూపాయలు అమ్ముతుంది. అందువల్ల సోయా తెప్పిస్తాం మేము.
హుహు.
ఇప్పుడు ఊళ్ళో వచ్చేసరికి అది వంద రూపాయలు ఉన్నాయండి. ఏ చూసినా తొంభై రూపాయలు అట్లా ఉన్నాయి.
హ్మ్.
అందువల్ల సోయా బలం ఎక్కువ ఉంటుంది, రేటు కూడా బాగుంటుంది, సరిపోని రేట్లో ఉంది కాబట్టి సోయా ఒకటి తెప్పిస్తామండి. మొక్కజొన్నలో ఒకటి ట్వంటీ ట్వంటీ రూపీస్లో దొరుకుతాయి, అందుకని మొక్కజొన్నలు కొంటాం.
సూపర్. దూడల విషయంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారండి? వాటికి రోజు నుంచి అది మళ్ళీ ఒక మూడు నెలలు వచ్చిన దాకా దాన్ని ఎట్ట చూసుకుంటారు మీరు ఏంటి?
చెప్పాం కదా, దూడలు వచ్చేసరికి ఏంటంటే పుట్టంగళం కంపల్సరిగా దానికి బొడ్డు ఉంటుంది, అది అంటూ మన తెగిపో ఉంటుంది కదా బొడ్డు ఊడిపో.
ఆ! ఊడిపోయిన దాకా?
అందరూ ఏంటంటే మామూలుగా ఉంచుతారండి బారుగా, మేము ఉంచమండి.
ఆ! ఆ!
కొత్త బ్లేడ్ తెప్పించేసి మ్యాక్సిమం ఒక అంగుళం చేసి కోసేస్తాను నెమ్మటే పుట్టంగలోనే.
ఆ! పుట్టంగని కోసేస్తారు.
అప్పుడు ఏంటంటే అదే ఒక రోజు ఆగితే ఇబ్బంది అండి.
ఆ!
పుట్టంగలో ఏంటంటే మనకి తల్లికి అనుబంధం ఉండి తెగిపోద్ది కదా, అదే టైంలో మనం కోసేస్తాం.
ఆ!
అది ఏమైందంటే అనేది నాలుగైదు రోజుల్లోనే అది ఎండిపో కానరాదండి ఇంక అసలు.
ఆ!
అదే అది బారుగా ఉండటం వల్ల కుక్కలు కావచ్చు కాకులు కావచ్చు పీకుతూ ఉంటాయి, తల్లి కూడా నాగుతుంటుందండి.
ఆ! ఆ!
నాగినప్పుడు బారుగా ఉంచడం వల్ల ఏమైందంటే అది నోట్లో పడి సాగి దానికి బొడ్లు బొడ్డు వస్తుంది అంటారు, ఇంతలా వస్తూ ఉంటాయి.
ఆ! ఆ! అబ్బా! ఆ!
మాకు ఆ ప్రాబ్లాలు రావండి అసలు. మెయిన్ అండి అది, ఎవరు దాన్ని కట్ చేయరండి అసలు, కొయ్యకూడదు అంటారు కానీ కొయ్యాలండి స్పాట్లో.
ఆ!
అదే ఇప్పుడు ఒక వన్ ఒక డే సాగే కాదు, పుట్టంగలోనే పుట్టంలో దాన్ని కోసేస్తే ఆ అరంగంలో అది చర్మంలో కలిసిపోద్ది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఆవు నాకొచ్చు, కుక్కలు కానీ ఇవి దాన్ని ముట్టుకోవు. అదే బారుకు కానీ వస్తే కాకులు వచ్చి పీకుతూ ఉంటాయి, కుక్కలు వచ్చి దవకని దాన్ని గుంజబోతుంటాయి, ఆవు కూడా నోట్లో పెట్టి కొరుకుతాయండి కొన్ని ఆవులు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని అది లేకుండా చేస్తాం మేము కంపల్సరీగా.
హ్మ్.
దానివల్ల అసలు అసలు ఏమి ఉండదు, అసలు స్పాట్లోకి వస్తే అసలు ఏమి ఉండదు.
ఆ!
ఇంకా ఇంకా మామూలుగా అసలు మేము బొడ్డు ఆపులు రావటం ఇంతవరకు మేము చూడలేదండి.
ఇది మంచి ఆలోచన. ఇది కొత్త నేను వినటం కూడా కొత్తది.
అది చా చాలా మంచిదండి. అది వరకు కంపల్సరీగా ఎవరైనా సరే ఆ పని చేసుకోవాలండి.
ఆ! అది ఆ గేదెల్లోనా? ఆవుల్లోనా అది?
ఏ ఏదైనా గేదె కావచ్చు ఏదైనా కావచ్చు అండి, కొత్త బ్లేడ్ కావాలి కాకపోతే,
ఓకే. దేని దానికి?
ఎందుకంటే అది మళ్ళీ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండటం కోసం కొత్త బ్లేడ్ అయితే
ఇన్ఫెక్ట్ ఆ! అది ఎంతలో కట్ చేయాల్సుంటుంది?
అదే ఒక అరంగుళంలోనే ఉంచుతాం.
ఆ!
చర్మం పట్టుకుంటాం, బొడ్డు అది పట్టుకుంటారు, పట్టుకోమంటే మేము దానికి ఆన్ చేసి కట్ చేసేస్తాం.
సాగదీసి. ఆ!
ఇంకా అసలు కొంతమందికి ఇరవై రోజులు కూడా వాటికి ఎండిపోయేంత బారుగానే వస్తాయండి.
ఆ! ఆ!
ఇప్పుడు మా వాటిలో చూడండి, ఒక్కదానికి కూడా మీకు బొడ్డు అనేది ఏడా కానరాదు.
ఆ!
అవి ఏంటంటే ఎవరికి కావాలంటేనండి బేరగాళ్ళు మరి ఇప్పుడు ఐదు రోజులు అయింది అని చెప్పుకోవడం కోసం అవన్నీ చూపించడం కోసం కావాలి.
ఆ! ఆ!
ఎందుకంటే ఇంకా బొడ్డు అది ఏంది పదిహేను రోజులు కూడిపోద్దండి మామూలుగా అసలు ఒరిజినల్గా.
అది. ఆ!
వాళ్ళు ఇంకా అది బొడ్డు కూడా లేదు పది రోజులు అయింది అని చెప్పడానికి పనికి వస్తుంది, కానీ అది ఉండటం వల్ల నష్టం అండి,
ఓకే. రైతు వారీగా అవసరం లేదు.
మనకి అవసరం లేదండి అది.
సూపర్.
అది చాలా వాటి కొంతమంది అయితే అండి దానివల్ల మూడు నాలుగు వేలు డబ్బులు వదిలించుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్కోసారి చనిపోయే లక్షణాలు కూడా ఉంటాయండి. ఆ వాసి చీము బట్టి చెడ్డ గౌలు కొట్టుద్ది, అది చాలా డేంజర్.
ఆ! ఆ!
అది బొడ్డు వరకు అది వాయకూడదండి, వాయితే ప్రాబ్లమే.
హ్మ్. అవును. సెంటర్ పాయింట్ కదా బాడీకి.
అందువల్ల అది చాలా అది ఇంతవరకు మాకు ఆ ప్రాబ్లం రాలేదండి ఒక్కదానికి కూడా. ఇప్పుడే కాదు, నా చిన్నప్పటి నుంచి వచ్చేవాడు, నాకు అలవాటు అసలు.
చాలా మంచి విషయం చెప్పారు. ఆహాహా!
మాదే కాదు, ఎవరు దాన్ని రావకుండా నా కళ్ళ ముందు ఏదైనా పుడుతుంది అంటే నేను ఎమ్మటే కోపిస్తాను చెప్పేసి, ఎందుకంటే ఎవరికైనా మంచిది కదా.
ఆ! చాలా మంచి పాయింట్ చెప్పారు. ఈ విషయం మీకు ఎవరు చెప్పారు? ఎలా వచ్చిందది?
మా పెద్దలు చిన్నప్పుడు ఇంకా అసలు ముందు ఏంటి బాగా ఇంట్రెస్ట్
<laughs> తాతయ్య వాళ్ళు, వాళ్ళు కూడా ఇది చేసేవాళ్ళు కదా!
చేసేవాళ్ళు. అదొకటాను నాకు ఏంటంటే అండి, కొత్తది ఏదన్నా తెలుసుకోవాలంటే బాగా ఇంట్రెస్ట్ అండి ముందు.
ఆ! ఆ!
ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు మామూలు వ్యవసాయ పరంగా షెడ్ గడి బాబు టాటలు ఉన్నాయి, ఏదైనా రిపేర్ చేస్తుంటే అందరూ వెళ్ళిపోతారు ఉంటారు.
ఆ!
నేను అట్లా కాదు, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు చూస్తుంటాను, ఏ విధంగా అది ఎట్లా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచనతోటి కూడా సొంతంగా కూడా అవి పనిముట్లు చేపించటం ఇట్లా చేస్తూ ఉంటాం.
ఆ! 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 ఓకే.
వాటి మీద మొదటి నుంచి కొంచెం ఇంట్రెస్ట్ ముందు కొత్త ఐటెం తయారు చేయటం.
ఓకే. <chuckles> దూడల్లో మనం ఎక్కడ రైతు వారీగా ఎక్కడ మనం అశ్రద్ధ చేసినా, మనకు అవగాహన లేకపోయినా దూడల విషయంలో మనం ఎక్కడ నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది? ఏ విషయాల మీద మనం ఖచ్చితంగా దృష్టి పెట్టాలి?
అది పుట్టే టైంలో కంపల్సరీ మనం చూసుకోవాలండి. మెయిన్ పుట్టంగాలోనే వన్ అవర్ లోపల కనుక పాలు తాపేయకపోతే అది పాలు తాగటం కూడా చాలా కష్టంగా ఉంటుందండి.
హ్మ్.
తర్వాత కూడా తాగదు. స్టార్టింగ్లో సన్ పట్టిస్తేనే పోయి పాలు తాగిద్దండి.
హ్మ్. హ్మ్.
తర్వాత మనం దేశపోయి దాన్ని ఎడతన్నా కూడా పాలు పాలు పట్టించినా సంటి లోన పెడుతున్నా తాగదు.
హ్మ్.
అది అది ఫస్ట్లోనే అది అట్లా తాగుతుందండి.
హ్మ్.
అది కంపల్సరీగా టూ అవర్స్ లోపల పాలు తాపియాలి.
హ్మ్.
నేనంటే ఆ బొడ్డు ఒకటి కంపల్సరీగా కట్ చేయాలని.
హ్మ్.
ఆ జున్ను పాలు అనేది మాత్రం మ్యాక్సిమం అవకాశం వరకు దానికే తాపియాలి.
హ్మ్.
మనం రాసిపడి జున్ను పాలు తీసుకోవడం కాకుండా అది తాగిన పాలు దాన్ని తాపిచ్చేసి మిగిలిన మనం తీసుకోవడం ఉత్తమం అండి.
హ్మ్. ఉత్తమం.
త్రీ డేస్ కంపల్సరీ తాపియాలి.
ఆ!
సాల్ట్ ఒకటండి, ఈ డైలీ సాల్ట్ కొద్దిగా మన చిటికెడు సాల్ట్ నోట్లో వేసి పాలు వదులుతామండి మేము.
ఆ! హ్మ్.
దానివల్ల అరుగుదల బాగుంటుంది.
ఆ!
పాలు కూడా అండి త్రీ డేస్ వరకే కానీ తర్వాత మళ్ళీ విపరీతంగా తాపకూడదు.
హ్మ్.
అది బలం లేకపోతే వీక్గా ఉన్నా పర్వాలేదు కానీ దానికి సరిపోనే వదలాలి.
ఆ!
మేత పట్టే వరకు కొద్ది జాగ్రత్తగా ఉండి మేత పట్టాక పాలు తగ్గించినా ఇంకేం కాదండి.
హ్మ్.
మేమైతే
ఫస్ట్ వారం రోజులు ఎంత ఎన్ని పాలు తాపాలి? వారం తర్వాత ఎలా ఉండాలి? ఒక నెల రోజులు షెడ్యూల్ చెప్పండి ఒకసారి.
ఫస్ట్ పాలు త్రీ డేస్ పూర్తి దానికి తాగిన తాపాలండి.
హ్మ్.
తర్వాత ఇంకా ఒక లీటర్ పాలు అయితే సరిపోతాయండి డైలీ.
అన్ని నెల వరకు.
నెల రోజులు ఇంకా అవసరం లేదు, నెల ఒక లీటర్ అయితే సరిపోతాయి.
ఆ!
ఇంకా తర్వాత అది మేత పడుతుంది. అది ఒకటి ఏమైందంటే అండి, మనం ఎక్కువ పాలు వదిలిపెట్టామనుకోండి దానికి ఆకలి కాదు.
హ్మ్. హ్మ్.
అది ఎన్ని రోజులున్నా మేత పట్టదు. అది నెల ఉన్నా మేత పడుతుంది. కానీ పాలు పళ్ళు పొట్ట బిరుగుంది ఆకలి కానీ తింది కదా.
ఆ!
పాలు మనం దానికి సరిపోయి సరిపోకుండా వదిలితేనే ఎమ్మటే మేత పడుతుంది.
ఆ!
ఆ మేత పట్టడం వల్ల దవడలు ఆడేస్తాయి.
ఆ!
ఆ మేత తిని ఇంకా నవిరేస్తాయి. నవిరేయడం వల్ల యాక్టివ్గా ఉంటాయి.
ఆహా!
మనం అచ్చం పాలు వదిలిపెట్టి బలంగా ఉంటాయి, తర్వాత దెబ్బతింటాయి.
ఆహాహా!
పాలు ఎక్కువ తాగింది, పాలు వదిలిపెట్టి మేత పట్టక ఎన్ని రోజులు ఉన్నా తర్వాత మనకి కొద్దిగా పెద్ద పాలు ఆపేస్తాం, అప్పుడు వీక్ అయిపోతాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ మొదటి నుంచి సరిపోను వదిలిపెట్టిన ఏమైందంటే మేత పడతాయండి.
ఉమ్.
ఇంకా ఈ మేత తినడానికి ఇష్టపడతాయి ఎక్కువ ఫుల్గా.
ఓకే.
ఇంకా మేత తిన్నప్పుడు ఇంకా దానికి ప్రాబ్లం రాదు, రోగాలు కూడా రావు.
నెలలో ఆ, నెలలోపు ఒక నెల నుంచి మూడు నెలల వరకు మనం వీటితో పాటు ఆకుకూరలు ఇస్తే పట్టేటట్టు ఆకుకూరలు మేపొచ్చా, తోలొచ్చా, పిల్లి పెత్తలు కానీ?
ఇంకా మేపొచ్చు, మేపడం అయితే పది మేత అయితే మేపాలి.
ఆ. ఆ.
అయితే మాకు వచ్చాక మేము ఏంటంటే మాకు పక్కనే పొలం ఉండటం వల్ల ఎమ్మటి దూళ్ళు మొత్తం ఆవులు ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోతాయో వెళ్ళిపోవాలన్నా దూళ్ళను కూడా బయటికి పొలంలోకి వదిలేస్తాం.
ఉమ్.
ఈ పెద్ద ఈట్లో ఏంటంటే దూళ్ళు వన్ డే నుంచి మన దగ్గర సెవెన్ మంత్స్ వరకు ఇక్కడే ఉంటాయి షెడ్లోని. ఈ పెద్దవాడితో పాటు ఈ ట్వంటీ డేస్ దాటినవి కూడా వెళ్ళిపోతూనే ఉంటాయి ఆటోమేటిక్. తిన్నా తినపోయినా ఆటోమేటిక్ పోయి ఎగిరి వాటితో పాటు గడ్డి పూసలు పట్టుకొని అవి కూడా తింటాయి.
ఉమ్.
ఆ విధంగా ఎండలో తిరగటం వల్ల అప్పుడు పూర్తిగా కూడా నేను ఉండకూడదండి.
ఉమ్. ఉమ్.
కంపల్సరీగా సూర్యకిరణాలు అయితే మాత్రం దూడ కూడా సూర్యకిరణాలు పడాలండి.
ఓకే.
అందువల్ల మనకేంటంటే బయటికి తోలుతాం కదా, ఎండలో తిరిగి అటే ఎగురుతాయి. ఎగరటం వల్ల కూడా అరుగు అరుగుదల వస్తుందండి. కట్టేసినా అరగ అరగదు.
ఓకే.
బయట తిరిగి అది వాటితో పాటు ఎగిరి తిరుగుతాయి, మేత ఇంకా వాటిలోనే మేత తింటూ ఉంటాయి. తిని ఆ ప్రాబ్లం లేకుండా కంటిన్యూస్గా సెట్ అయిపోతాయండి,
బ్రీడ్ కూడా హెల్తీగా ఉంటుంది.
హెల్తీగా ఉంటుంది.